హాయ్ హలో నమస్తే గుడ్ మార్నింగ్ దోస్తులు, welcome back to our channel Neelima Akkapelli. నేను మీ నీలిమ. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉండాలని అయితే యాలాల మల్లన్నను కోరుకుంటున్నా. ఈరోజు నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, జమ్మికుంట టు odela. ఎందుకు అని అంటే అన్నయ్య వాళ్ళ బిడ్డకైతే ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. అన్నయ్య వాళ్ళ బిడ్డకి పాప పుట్టింది, ఫైవ్ మంత్స్ అవుతుంది. ఫైవ్ మంత్స్లోనైతే ఓడి బియ్యం పోసి అత్తగారింటికి పంపించాలి కాబట్టి ఈ రోజు మంచి రోజు అని మా కోడలికైతే ఓడి బియ్యం పోస్తాను అన్నట్టు. నేను వచ్చేసరికి ఓడి బియ్యం కలిపేసిర్రు అందరూ. మనం కలుపులేదు, ఎందుకంటే ఇంటి ఆడబిడ్డం కాబట్టి ఓడి బియ్యం పోసుకొని పోతాం కాబట్టి మనము కలపద్దట. సో వాళ్ళే కలుపుకున్నారు అందరూ. వదినైతే అందరి కాళ్ళకు పసుపు అయితే పెడుతుంది. ఈమె మా కోడలు, పెద్ద కోడలు రవలి, దీనికే పాప పుట్టింది, ఫైవ్ మంత్స్ అన్నమాట. ఇప్పుడు తెలిసే ఉంటుంది అందరికీ, నాకు తెలిసి మా ఛానల్ ఫాలో అయ్యేటోళ్ళకైతే మా పప్పి ఫుల్ పెళ్ళి వీడియోలు ఫుల్ మంచిగా పోయినాయి అన్నట్టు. అప్పగింతల వీడియోనైతే ఓడి బియ్యము పోయాలంటే ఫస్ట్ కొత్త బట్టలు పెట్టాలి. కొత్త బట్టలు పెట్టిన తర్వాత అవి కట్టుకొని వచ్చినాక కొత్త బట్టలలోనే ఓడి బియ్యం పోస్తారు. నా మీకు ఎట్లా చేస్తారు, మీ సైడ్ ఉన్నాయా ఓడి బియ్యం పోసుడు పో లేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే వాళ్ళిద్దరికి బొట్టు పెట్టి కొత్త బట్టలు అయితే పెడతారు. చాలామంది అయితే మాకు ఈ ఆచారం లేదు ఓడి బియ్యం పోసేది, మేము బొయ్యము అది ఇది అని అంటారు అన్నట్టు. కాకపోతే ఇది ఆచారం కాదు, ఇది ఒక పద్ధతి, మంచిది. ఆడబిడ్డ అంటే అమ్మ వాళ్ళ ఇంటికి లక్ష్మి లెక్క. మీరు ఓడి బియ్యం పోస్తారంటే ఒక లక్ష్మీదేవికి ఓడి బియ్యం పోసినట్టే. ఆడబిడ్డకు ఓడి బియ్యం పోస్తే మన ఇంటి లక్ష్మి పెరుగుతుంది. కాబట్టి ఆచారం అని కాకుండా అది ఒక మంచి సాంప్రదాయం అని దీన్ని పాటిస్తే మంచిదని అయితే నేను అనుకుంటున్నా. పాటించండి, ఓకేనా? మా వాళ్ళు అయితే మాకు పోస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అమ్మ వాళ్ళ పట్నాలు వేసుకున్నప్పుడు వాళ్ళు మాకైతే ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. ఇంకా వాళ్ళకైతే కొత్త బట్టలు పెట్టిర్రు, వాళ్ళు కట్టుకొని వచ్చేలోపు ఇంకా ఓడి బియ్యం అయితే కలిపేసిర్రు అన్నట్టు వదిన వాళ్ళందరూ కలిసి. మనకైతే కలపడానికి లేదు. అన్నీ రెడీ చేసుకొని ఇట్లా కుడుకలు, జాకెట్ పీసులు, పోకలు, ఖర్జూర పండ్లు, చీర అన్నీ అయితే ఓడి బియ్యంలో పెట్టుకుంటాము. మీ సైడ్ ఎట్లా చేస్తారు ఓడి బియ్యం పోసుడు? ఇట్లనే చేస్తారా చేయరా? నాకైతే కామెంట్ సెక్షన్లో చేయండి. నాకు తెలిసి అంతటా ఉంటుంది ఆడబిడ్డలకు ఓడి బియ్యం పోసే సాంప్రదాయము. తెలంగాణ ఆంధ్ర అని కాకుండా ప్రతి ఒక్కరి దగ్గరనైతే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. వీళ్ళందరూ మా చుట్టాలు, వదినలు, చిన్నమ్మలు వీళ్ళందరూ అన్నట్టు. మా వాళ్ళైతే కొత్త బట్టలు కట్టుకొని వచ్చిర్రు. ఇంకా వాళ్ళకైతే ఇప్పుడు వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు ఓడి బియ్యం పోస్తారు అన్నట్టు. తొమ్మిది మందా పదకొండు మందా ఎంతమంది అయితే అంతమంది ఓడి బియ్యం పోస్తూ ఉంటారు. చూసేయండి, అక్కడక్కడ మా మాటలు ఉంటే వినేసేయండి. ఇక్కడికే నేనైతే వాయిస్ ఓవర్ కట్ చేసిస్తున్నా. నేను ఇప్పుడు ఏమన్నా అద్దంటలేను, చెప్పుకున్నాడు ఆడు చెప్పుకున్నాడు.
నీకు చెప్పుకున్నాడా? పుట్టినోళ్ళు చెప్పుకోలేదా? మరి
అటు రేపు ఇస్తే సరే చూద్దాం తీ, అందరు సల్లా బతికితే
ఇయ్యకుంటే ఎట్లా అని అంటది.
గట్లా వాడే ఇయ్యకపో
ఇస్తాడు. ఒక్కసారి చూడని అత్తమ్మ అని చెప్పని అలా ఫ్రెండ్కి చెప్తుంది, మాకు అత్తమ్మ ఉన్నది అక్కడ, మా బావ ఉన్నాడు అని చెప్పుకుంటుంది.
చెప్ అంతేనా?
తెలివి తక్కువ అనుకుంటానా? నీకంటే ఎక్కువ ఉంది తెలివి.
చెప్దాంతే. చెవులు కుట్టించినప్పుడు రాలే నేను, అప్పుడు మా మామ దాడాది మనిషిలో ఉండే.
ఇప్పుడు ఆడవాళ్ళు కొనుక్కున్నట్టు వచ్చింది. మనమే కొనుక్కున్నాం, మనల్ని బెదిరిస్తారు.
కరెంటు పోయాది.
కరెంట్.
మనకి ఎప్పుడు బొట్టు పెట్టుడు పడతలేదబ్బా, ఆగమాగం చేసుడైతే నిమ్మలంగా పోతా.
తీసుకుపోపోయినావు మరి. తీసుకోపోతే
మొన్న తీసుకుపోయి మంచిగా నిండా బొట్టు పెట్టి అన్ని.
వచ్చే పదార్థం రమ్మంటే రాకనే పాయే, ఒక పప్పే వచ్చే ఏం చేయాలి?
మనవనికి బొట్టు ఎప్పుడు?
ఓనాడు
ఓనాడు.
నేను ఒక ఐదు
అన్నది. మొన్న ఆయన పేరు అలా చెప్పు చెప్పాలని పిలుచుకొచ్చిన ఎవరు ఇట్లా కలిసి పోసేటోళ్ళు కావన్నాయి.
లేవు రాజుపిల్ల ఒక పోటు
నాని పాప కూర్చుని నాని ముందరికి కాలే.
లేచిందా?
అమ్మాయి అలా ఎన్నింటికి లేచింది? ఐదింటికి లేచింది.
నిద్ర వస్తాను
ఇక ఒక కుడికే రాలే, అలా నేను చేసుకుంటా.
పసుపు
ఇప్పుడు కూడా తొమ్మిది మంది, మళ్ళీ ఒక్కరు ఎత్తే అయిపోతుంది ఇక.
ఆ.
కొన్ని కొన్ని పట్టిపోతుంది.
నేను.
సునంద.
సునందవ్వ.
సునంద రమ్మన్నోలే పోయినా కానీ నాకు అవర్ రకం మరి ఏమంటారు ఏమో, ఇది కాకవారు వచ్చి దీనిలో దీనిలో అంటదా
ఎవరి పేరు ఆడుకున్నది.
అరే చిన్నమ్మ కుడుక
ఎక్కడ ఎవరు కూర్చుడు?
మొన్న ఇది కాకవారు వచ్చి దీనిలో తెలుకుతాం అంటారా అని ఇప్పుడే కూర్చున్నా.
కళ్ళొస్తున్నాయి. అయ్యో
మళ్ళీ సునంద నడు రా అన్నోళ్ళగా పోయినా పోయినా ఫ్రీగా ఉన్నాయి.
మరి వాళ్ళు ఎవరు చేస్తారు? వాళ్ళు ఎవరు చేసింది అనేది ఏమున్నది?
కాపోళ్ళు తెలుగుళ్ళు అనే ఉంటుంది. ఆడికి పోయింది పని మనం చేసేటందుకు అట్లే ఉండదు.
అనుకుంటారు పట్రా నువ్వు నా ఒక్కరు తీరు ఉంటారు అందరు చెప్పు అనరా అని.
ఓర్ని దర్వాజా వస్తున్నది.
నా కోడలు అంతే.
బాగానే అవుతుంది. ఏమంటున్నది మా అక్క నీకు?
ఇది చూడు ఎంత తీసిన.
తీసినావా పోటుగా
తీసింది తీసింది.
తీసేయండి తీసేయండి, ఎందుకు తీయకపోవడం?
అందులో కొద్దిగా కాకుండా చేసింది.
అది మనవరాలకు దాచి పెట్టునా?
గదే.
అది సంపాదించిన కూడా.
ఇట్లా అందరు కలిసి అయితే ఓడి బియ్యం వస్తారు. ఓడి బియ్యంలోనైతే కుడుకలు, జాకెట్ ముక్కలు, చీర, పోక, ఖర్జూర పండ్లు ఇవన్నీ పెట్టయితే ఎంతమంది ముత్తైదులు ఉంటే అంతమంది ముత్తైదులతోనైతే ఆమెకి ఓడి బియ్యం పోపిస్తారు అన్నట్టు. ఇంకా తొమ్మిది మంది, ఐదు మంది, పదకొండు మంది, పదకొండు మంది కంపల్సరీ ఉంటారు అంతే. ఇంకా అంతకుమించి ఎక్కువ అయితే ఉండరు అన్నట్టు. ఎంతమంది ఉంటే అంతమందితోనైతే మంచిగా ఓడి బియ్యం పోస్తారు ఇక్కడ మా దగ్గరనైతే. మీ దగ్గర ఎట్లా చేస్తారు? ఇట్లనే చేస్తారా? మా తెలంగాణలో అయితే ఇది పద్ధతి అన్నట్టు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క కుడుక బ్లౌజ్ పీస్ పట్టుకుంటా ఐదు సార్లు పోస్తూ ఉంటారు అన్నట్టు ఓడి బియ్యము.
పెళ్ళప్పుడు
పోయిపోరా నువ్వు వచ్చినాక మళ్ళీ సునంద పోతే మళ్ళీ తొమ్మిది అవుతుంది, లేకపోతే ఆపు.
దారా. ఆరు, ఏడు, ఎనిమిది, ఇంకొకరు.
నువ్వు అవసరం లేదా?
పోయేద్దుగా మాకు పోయారా ఇల్లు?
వాళ్ళు కొంచెం పెట్టోళ్ళేనే.
కొన్ని కొన్ని పట్టి.
అక్క పోయపోవునా? అక్క కొంచెం పోయేది నేను.
అదే మాకు బరకతి. మల్లన్న దేవునికి సొంత బియ్యం పడితే బరకతి చూడు, ఇది మాకు బరకతి.
ఎందుకంటే
ఓడి బియ్యం పోసుడు అయితే అయిపోయింది. తొమ్మిది మంది అయితే అయ్యారు అన్నట్టు. తొమ్మిది మందితోని ఓడి బియ్యం పోపించినాము. ఆ తర్వాత ఏం చేశారంటే ఇంకా అట్లా ఓడి బియ్యం పోసిన తర్వాత ఆ బియ్యంలోకి వెళ్ళి ఐదు పిరికిళ్ళ బియ్యం అయితే అమ్మ వాళ్ళకి ఇవ్వాలన్నట్టు ఒక పూట వంట కోసము. అదే మహాలక్ష్మి అదే బరకతి మాకు అని అయితే అమ్మ వాళ్ళు చెప్తాండ్రు. ఇంకా అట్లనైతే మా కోడలు ఐదు పిరికిళ్ళ బియ్యం అయితే దాని పిరికిళ్ళు ఎన్ని పడతాయో అంత పిరికిడి ఇంకా అంతకంటే ఎక్కువ ఎక్కువ పట్టుకుంటా తీసి అయితే అక్కడ ఉన్న బేషన్లా వస్తుంది. మా సైడ్ ఇట్లా వేస్తారు, మరి మీ సైడ్ ఏందో నాకైతే తెలియదు అన్నట్టు. ఇంకా దీని తర్వాతనైతే సేమ్ మన పెళ్ళిలో ఒడిబియ్యం పోసిన తర్వాత అప్పగింతలప్పుడు ఎట్లయితే మనం దేవుడి దగ్గరికి పోయి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటామో సేమ్ అట్లనే ఇంకా ఇప్పుడు కూడా ఈ ఒడిబియ్యం పట్టుకొని దేవుని ఇంట్లోకి పోయి ఆ దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత భోజనం చేసి వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు.
ఇద్దరు స్టీల్ వేసిన అవి నీ వీడియో ఆగుద్దా?
పట్టు తీ. ఇది అన్న గిది అన్న
అదే
గడిది అక్కడ నుండి అందరూ దేవుళ్ళు
ఉంగరాలు రాబెట్టు.
నేను కొన్నా.
కింద చూడు, దూరం జరుగు వెనకాలకు.
దాని ఫేస్ కనబడుతుంది ఏమన్నా?
నువ్వు రావా?
గట్టిగా కొనుక్కున్నది పప్పక్క ఏంటిదో అని.
అది పట్టుకుంటారు, తీసుకో ఇక.
ఇక కింద వెళ్ళాక తీర్థం అయిపోయినాక ఒకరోజు పో అడుగు అయ్యగారును ఓ వారం చూసిపోయి బియ్యం పెట్టి పప్పుచారు చేసి కూరటి కాడ పెట్టి మొక్కి ఇట్లా సరవన అల్లు ఐదుగురు రమ్మని పెట్టి తిని రాసి వంట బియ్యం
సరే
అంత ఆగమాగం చేయకు.
సరే, ఇంకేం మరి?
కూరలేనా అట్లాంటిది ఉందా?
వీళ్ళకి
నీకు ఉందిగా. అట్లయితే దేవుని కాడ పెట్టుకోండి.
ఇది అన్నట్టు మా తెలంగాణ పద్ధతిలో ఓడి బియ్యం పోసుకున్నాడు. మీ సైడ్ ఎట్లుంటుందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, మీ అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నందుకు. బాయ్ బాయ్ దోస్తులు.